శ్రీ గురుభ్యో నమః. నిత్య భగవద్గీతలో భాగంగా ఈవేళ మనం రెండవ అధ్యాయం సాంఖ్య యోగమునందు యాభై ఎనిమిదవ శ్లోకాన్ని ఒకసారి పరిశీలన చేసుకుందాం. యదా సంహరతి చాయం యదా సంహరతే చాయం కూర్మోంగానీవ సర్వశః ఇంద్రియాణీంద్రియాదేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. తాబేలు తన అవయములను లోనికి ముడుచుకొనున్నట్లు యోగి అయిన వాడు ఎప్పుడు తన ఇంద్రియములను ఇంద్రియార్థములకు విషయముల నుండి సర్వత్రా వెనుకకు మరల్చుతున్నాడు. అప్పుడు అతని జ్ఞానము మిగులు శ్రేష్టమైనది అగును. అతడు స్థితప్రజ్ఞుడగా ఉండును. భగవానుడు మనకు ఎన్నో ఉపమానములు, సృష్టిలో ఉన్నటువంటి ప్రాణులన్నీ కూడా ఏ ప్రాణికి ఏ జ్ఞానం ఉన్నది, మానవుడై పుట్టి కూడా ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో శ్రేష్ఠుడైనటువంటి మానవుడు ఇంద్రియములను అదుపు చేసుకోవలసిన విషయమని తాంబేలులు చూసి తెలుసుకోవలసి ఉంటుంది. మోక్షప్రాప్తికి ఆత్మ సాక్షాత్కారమునకు ఇంద్రియ నిగ్రహము అత్యంత ఆవశ్యకమని విషయం ముచ్చట తెలుపబడుతున్నది. యథా అను పదము ప్రయోగించినందువలన మనుజునకు ఎప్పుడిట్టి ఇంద్రియ నిరోధము సిద్ధించునో అప్పుడే బుద్ధి ఆత్మయందు స్థిరముగా నెలకొనబడగలదు అని వచింపబడినది. ఈ సత్యముని పతంజలి మహర్షి కూడా యోగ చిత్త వృత్తి నిరోధ, యోగ చిత్తవృత్తి నిరోధ అని చెప్పాడు పతంజలి మహర్షి యోగ శాస్త్రమునందు. తదా ద్రష్టు స్వరూపే అవస్థానాం అను రెండు సూత్రముల ద్వారా వ్యక్తమనర్చను. అనగా ఎప్పుడు చిత్తము తన బహిర్ముఖ విషయ ప్రవృత్తులను త్యజించి అంతర్ముఖమగునో అప్పుడది ఆత్మయందు చక్కగా స్థితిని పొందగలదని భావము ఇక్కడ మనకు తెలియబడుతుంది.
ఈ తత్వము ఇచ్చట భగవానుడు ఒక చక్కని ఉపమానము ద్వారా బోధించిరి. తాబేలు ఉపమానం మనకు చెప్పారు. ఏ కొంచెము శబ్దము గాని అలజడి గాని కలిగినను వెంటనే తన అవయములన్నిటినీ లోనికి అనగా తన యొక్క ఆవరణలోకి తీసుకుంటుంది, ముడుచుకుంటుంది. అట్లే యోగి యగువాడు శబ్ద స్పర్శాది బాహ్య విషయములన్నిటి నుండి మనస్సును మరల్చి ప్రత్యాహారము గావించి అంతరాత్మయందు దానిని నెలకొల్పును. సర్వశః అని చెప్పినందువలన ఏ ఒకానొక ఇంద్రియమును నిగ్రహించుట చాలదనియు అన్నిటినీ నిరోధించవలెననియు స్పష్టీకరించబడినది. రాత్రి తలుపులన్నిటినీ మూసివేసి ఒక్కదానిని తెరచియుంచినను దొంగ అందుండి లోనికి ప్రవేశించి హాని చేయగలడు కదా. కిటికీలన్నిటినీ మూసి ఒక్కదానిని తెరచి ఉంచినను గాలిచే ప్రమిదయందలి దీపము ఆరిపోవును గదా. కావున ముముక్షువు కడు జాగరూకుడై సర్వేంద్రియములను విషయముల నుండి మరల్చవలెనని భగవానుడు ఇక్కడ మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆత్మానుభూతికి స్థితప్రజ్ఞత్వమునకు ఇట్టి విషయ రాహిత్యమొక ఆవశ్యకతయని గీతాచార్యులు ఈ శ్లోకమున బోధించుతున్నారు. అదే మనకి ముఖ్యం. విషయ వాచనల యందు మనిషి ఎప్పుడు ప్రవర్తించుతూ తన కాలాన్ని అంతా కూడా భౌతికమైనటువంటి విషయములకు ప్రపంచం వైపు మనసును ప్రయాణింప చేస్తూ ఉంటాడు, అంతవరకు స్థితప్రజ్ఞుడు అవ్వడానికి అవకాశం ఉండదు. ఎందుచేత అంటే బాహ్య ప్రపంచమంతా కూడా నీకు దుఃఖమయమే. సుఖమైన దుఃఖమైన నీకు నీ చేతుల్లో ఉన్నది. బాహ్యాన్ని చూసినప్పుడు దుఃఖము, అంతరంగంగా ప్రయాణం చేసినప్పుడు సుఖం. అంతర్ముఖే సదా సుఖి అన్నది శాస్త్రం. బాహ్య ప్రపంచంలో సుఖము కోసం నీవు ప్రవేశిస్తే నీకు దుఃఖమే లభ్యమవుతుంది కానీ సుఖం లభ్యమవడానికి వీలు లేదు. అదే అంతర్ముఖంగా నీవు ప్రయాణించినప్పుడు నీకు సుఖమే ప్రాప్తిస్తుంది కానీ దుఃఖం ప్రాప్తించడానికి అవకాశమే లేదు. ఎందుచేత నీకు దుఃఖము అనేది బాహ్యములో కావాలంటే దొరుకుతుంది, సుఖము దొరకదు. సుఖము కావాలంటే ఆంతరంగంగా ప్రయాణం చేసినప్పుడే దొరుకుతుంది. ఇక్కడ మనకి ఒక ప్రశ్న మొదలవుతుంది. ఏ విధంగా అంటే, బాహ్యములోనే కదా మనకు శరీరమునకు కావలసినటువంటి సకల సౌకర్యములు కూడా మనకు లభ్యమవుతున్నాయి. ఏసీలు కావాలనన్నా, సినిమాలు కావాలనన్నా, టీవీలు కావాలనన్నా, అందరితో మాట్లాడవలనన్నా, ఏ అనుభవమైనా కూడా మనకు ప్రపంచంలోనే లభ్యమవుతుంది అనే అనుమానం మనకు వస్తుంది ఈ పదముపై. కానీ ఇవి అన్నీ కూడా వచ్చినట్టే వచ్చి సుఖములతో వచ్చి దుఃఖాన్ని ఇచ్చి వెళుతూ ఉంటాయి. అవి శాశ్వతమైనటువంటి ఆనందాన్ని మనకు ఏది కూడా ఇవ్వదు. బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి సుఖాలు అనుభవిస్తున్నట్టే ఉంటాం. సుఖాలు మాటున దాగి శోకమే ఉంటుంది, అక్కడ దుఃఖమే ఉంటుంది. మనకు సుఖం అనేది కనిపిస్తూ ఉంటుంది, మనకి దుఃఖం అనేది ఆవరించుకుంటుంది. అందుచేత మనకు బాహ్య ప్రపంచంలో సుఖము లేదు అని మన పెద్దవాళ్ళు తేల్చి చెప్పారు. అందుకే అంతర్ముఖే సదా సుఖి అన్నారు. ఈ అంతర్ముఖి కావాలి అంటే, సదా సుఖాన్ని పొందాలి అంటే సర్వేంద్రియాలను కూడా స్వాధీనంలో ఉంచుకోవాలి అని మనకిక్కడ భగవానుడు చెప్తూ ఉన్నాడు. ఉదాహరణకి మనం ధ్యానం చేయాలి అనే ఉద్దేశంతో కూర్చొని కళ్ళు మూసుకొని నిటారుగా కూర్చొని మన చెవిలో బాహ్య శబ్దాలు, బాహ్య విషయాలు పడుతూ ఉన్నప్పుడు మనకి కాన్సన్ట్రేషన్ కోల్పోతాం. ఇది మనకు అనుభవంలో ఉన్నటువంటి విషయం. ఒకవేళ కళ్ళు తెరచి ఉంచిన దృశ్యం మనకు కనపడ్డప్పుడు అప్పుడు కూడా మనం కాన్సన్ట్రేషన్ కోల్పోతాం. అదేవిధంగా విపరీతమైనటువంటి గాలిలో కూర్చున్న, గాలి లేనటువంటి ప్రదేశంలో కూర్చున్నప్పుడు కూడా మనకు స్పర్శ వలన కూడా మనం ఏకాగ్రత కోల్పోతాం. బాగా గమనించాలి ఇవన్నీ కూడా. శబ్ద, స్పర్శ, రూప, రసగంధములకు సానుకూలమైనటువంటి ప్రదేశమును ఎంచుకొని, అదే విధముగా ఈ యొక్క జ్ఞానేంద్రియములను, కర్మేంద్రియములు అన్నిటిని కూడా స్వాధీనములో ఉంచుకొని, మనస్సును, బుద్ధిని స్వాధీనములో ఉంచుకున్నటువంటి వాడికి సునాయాసముగా బుద్ధి, మనసు ఏకాగ్రత చెంది అది తన స్వరూపం అదే అయి శోభిల్లే విధంగా అతడు ఇరవై ఐదవ తత్వం దాటగలుగుతాడు. లేదు అంటే ఇరవై ఐదు నుంచి మళ్ళీ రాలిన ఆకువలే మళ్ళీ ఇరవై నాలుగు తత్వములలోకి పడి మళ్ళీ ఇరవై నాలుగు తత్వములతో జీవస్వరూపమై ఈ జగత్తు చుట్టూ తిరుగుతూ ఉండవలసి ఉంటుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.